నాకు ఆ కోకే కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా, దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
లొల్లేదువా?
చూడండి సార్, మా కూడా తాగేస్తా అంటున్నాడు.
అరే పోరడు అడుగుతారు కదా, పోయిరా భయ్.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
ఏ, పోరా. నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, గీ బాటిల్ ఈడ పెట్టు, ఈ బాటిల్
అది చిన్న పిల్లలు తాగకూడదు.
ఇది చిన్న పొరలు తాగుద్దా? ఏం రో ఇది? ఏ, ఆగురా. అరే, అది చూడండి.
అదే అదే.
పలాతిలే. ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్, ఇద్దరే.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగు.
అలాగే వాడు-
ఏయ్, మొత్తం అయిపోగొట్టిరనుకో కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా, వడ్డీ నాయాలా. ఇదే కావాలి.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్దని పడుకుంటున్నాడు కదా, మీరు బ్యాగ్ ఎక్కండి.
Thank you.
ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
A bag అని చెప్తాను.
నేను దాచి పెడతాను, లేవండి. పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి.
ఏంటంటే బాత్రూమ్ కని వెళ్ళి ఇంకా రాలేదు.
రేయ్, అప్పుడు మొదలు పెట్టేశారా? సర్లే, మీ అందరికీ శుభవార్తరా. అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
అరే మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు ఈడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోబీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటివాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి.
ఏ, ఫోన్ అయినా.
మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టే జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ,
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే అలా?
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
ఆ, పది చెప్తా.
ఏ దేనికి?
ఫార్టీ నైన్ రాహుల్. రాహు కాదు, Rahul. Male twenty five next station లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నాం కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది. ఏం ఓ అక్కడ ఉన్నారా?
అరే సూరిబాబు, అక్కడ ఎవడో ఉన్నాడు రా. అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడురా? ఎర్ర రాహుల్. ఫార్టీ నైన్ ఇన్సర్ట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
ఈ టైం గోదావరి.
సూరిబాబు, I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి? ఇదేనయ్యా గోదావరి. విశాఖ అని చెప్పారండి వాళ్ళు. నీ మొహం వెళ్ళెక్కు.
వచ్చేస్తాడు రా.
రానీరా, వాడు ఎక్కాలి కదా. వాడిని హైదరాబాద్ దాకా ఇలాగే ఉరికిస్తాం.
రిజర్వేషన్ ఉందా?
లైన్లో పెట్టాడు. ఓకేరా, నువ్వు లక్కి వెళ్ళరా.
Photo photo photo. ఇంకోటి ఇంకోటి. Tell tell tell.
Smile.
ఎక్కడ రా చెప్తాం. ఒక నిమిషం ఉండు. నా పండే.
మొత్తాన్ని సాధించావు.
ఇది నాకు ఒక్కరి సక్సెస్ కాదురా, సమిష్టి కృషి. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా.
ఇందాక బాలేదా?
నా ఉద్దేశం అంత కాదు. ఒరే సూరిబాబు, తను ఏమంటుందో తెలుసా? నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట, నేను లేకపోతే బతకలేను ట్రైబ్ లో మాట్లాడుతుంది.
మరి ఇంకెందుకు రాలేసావు? అప్లికేషన్ పాస్ చేయి.
అది
ఏంట్రా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమై చెప్పదు.
వదినంటే తలతో సమానం ఎదవా, కళ్ళు పోతాయి.
వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు. చెప్పేందుకు కానీ పదరా.
పద, పద.
ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు?
మన గురించి మాట్లాడుకుంటున్నాం. అవును, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా. ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చెప్తాను ఎలాంటి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్లాగానే మాట్లాడుతుంది.
ఇదే మంచి టైం, ఇప్పుడే చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గేతోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్గా?
తప్పండి. శ్రావణి గారు అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది.
దేని గురించి?
నాది మేషం, మీది వృశ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృశ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా?
అంటే?
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ ఫీల్ అయిపోతున్నారు. మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ మీద నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రాకాదు.
ఏం సార్ ఏమైంది?
చూడండి, వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాద్ రావు గారు అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది? ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు. ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు,
ఏంటండి బాగుడేంట్రా? అమ్మాయి పెళ్లి చేసుకుంటావు నువ్వు? పెళ్లి చేసుకుంటావు నువ్వు? నన్ను వదలండి, వదలండి. నీ అంత చూస్తాను నేను, నీ అంత చూస్తాను అసలు. వదలండి నన్ను అసలు. ఏయ్! ఆ!
వెళ్ళండి ప్లీజ్.
మీరు పదండి.
వదలండి.
పదండి.
మీరు పడుకోండి.
రండి.
ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
వెంకీ వెంకీ
వెంకీ వెంకీ ఊరుకోరా.
సూరిబాబు
ఫీల్ అవుకురా వెంకీ, నీకు మేమంతా ఉన్నాం.
తెలియదుగా.
పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
ఎంతో ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను, ఎవరైనా తిట్టినా పడ్డాను, పెళ్లి చేసుకుందానని రా తప్ప అదంతే.
అన్నారు.
నాకేం తక్కువరా, నాకేం తక్కువ చెప్పండి రా, మీ అందరికన్నా బాగానే ఉంటారుగా. అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. నన్ను చూసి గుర్తు తెచ్చుకోండి, నా జీవితం మీకు గురిపాఠం కావాలరా.
ఏమైంది తమ్మి ఏడుస్తుర్రు? ఎవరైనా చచ్చిపోయారా?
మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్.
అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్? ఖుషిగా ఉండాలి.
ఖుషి
అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయింది అనుకో శోభనం, ఇంకేముంది ఖేల్ ఖతం దూకునాం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగీ భారీ.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బాగానే ఉంది, ఇంకేమైనా చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా खत लिखता हूँ खून से, सिराही ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो। अरे वाह वाह अनुर भाई,
वाह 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 वाह।
खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो, सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो, आपको दूसरी भी मिलती है। ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా. अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह, वेंकी ने प्यार किया, वेंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया। ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా.
ఏంటా న్యూసెన్స్?
ఓయ్, ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇదర్శం.
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా.
నాగరాజు గారు నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరా ఇది.
ఆ, పట్టుకోరా.
మేరే అంగనే మే, मेरे अंगने में तुम्हारा क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, जो है नाम वाला है, है, जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। है, ఇంకో పాటొచ్చు.
పాడు తమ్మి.
अरे रंग का भंग जमा चकाचक, फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जा, ओ खाई के पान बनारस वाला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल, छोरा गंगा किनारे।
What hell is going on here? What do think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా
నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా అదే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి. అమ్మా
మరి ఇందాక అన్నావు. అవును, మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా?
ఇందాక అన్నానా?
అన్నావు
అమ్మా అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను. ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇరిసేస్తాను ఇరవై రూపాయలది.
అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్, ఐదు వందలే కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా వంద రెండు వందలు తక్కువైనాయి సార్, తీసుకోండి.
ఏం పర్లేదు, తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా సరే, ఇప్పుడు చూడు, ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా, ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రాబోయి చందమామ మా వింత గాథ వినుమా, రాబోయి చందమామ.
Yo, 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 yo,
ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
ఏయ్ ఫోర్ ఫైవ్
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క
సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడు ఎందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క.
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవం చూసాను? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి ఏమిటి? వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క.
రారా బొక్కరా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్.
రేయ్, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
నీకు తాడు ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా, పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
ఆ, చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
దింతా, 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద తంతాను. చెయ్యి చెయ్యి.
ఏ గజాలా లే, టైం బాగా.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay yeah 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 yeah.